పవిత్రమైన మాలధరణలో ఉంటూ సభ్య సమాజం తలదించుకునేలా ప్రవర్తించిన ఓ వంచకుడు ఎట్టకేలకు పోలీసులకు చిక్కాడు. ఓ చిన్నారి పట్ల మాలధరణలో ఉండి కూడా అసభ్యంగా ప్రవర్తించిన కేసులో పరారీలో ఉన్న దామెర చిన్నును పోలీసులు వలపన్ని పట్టుకున్నారు. మూడు నెలల క్రితం జరిగిన ఈ సంఘటన పట్టణంలో చర్చనీయాంశంగా మారింది. sircilla పట్టణ శివారులోని బాల్యాల నగర్లో పది సంవత్సరాల చిన్నారికి ప్రసాదమిస్తానంటూ తీసుకెళ్లి పవిత్రమైన అయ్యప్ప మాలధరణలో ఉన్న దామెర చిన్న అసభ్యంగా ప్రవర్తించాడు. భయంతో పరిగెత్తిన సదరు బాలిక ఈ విషయాన్ని తల్లిదండ్రులకు తెలిపింది. ఈ సంఘటనపై sircilla పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు వెనక్కి తీసుకోవాలంటూ బెదిరింపులకు దిగడంతో అప్పట్లో పట్టణంలో ఈ అంశం సంచలనం రేకెత్తింది. అప్పటి నుండి చిన్న పరారీలో ఉన్నాడు, హైదరాబాద్లో ఉన్నాడని విశ్వసనీయ సమాచారంతో పట్టణ సీఐ విజయ్ కుమార్ ఆలోచన మేరకు కానిస్టేబుల్ రాజేందర్ బాబు హైదరాబాద్లో ఓ హోటల్లో ఉన్న దామెర చిన్నాను పట్టుకుని sircilla police స్టేషన్కు తీసుకువచ్చారు. సీఐ విజయ్ కుమార్ మీడియా ఎదుట హాజరుపరిచారు. చిన్నపై ఫోస్కా యాక్ట్ కింద కేసు నమోదు చేయడంతో పాటు రౌడీ షీట్ ఓపెన్ చేయనున్నట్లుగా విజయ్ కుమార్ తెలిపారు. ఇలాంటి వంచకుల పట్ల తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని, ఏ చిన్న సంఘటన జరిగినా పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. ఈ సమావేశంలో ఎస్ఐ శ్రీనివాస్ పాల్గొన్నారు.